ఆక్స్ఫర్డ్ ఉత్తీర్ణత విద్యార్థులను అభినందించిన ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ. సివిల్స్లో ఐఆర్ఎస్కు ఎంపికైన అంబటి యామిని సత్కరించిన ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ. నరసరావుపేట పట్టణంలోని ఆక్స్ఫర్డ్ విట్ కళాశాల ఇంటర్ పరీక్షలలో ఉత్తీర్ణులైన విద్యార్థులు బుధవారం నరసరావుపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబును మర్యాదపూర్వకంగా కలిశారు. ఉపాధ్యాయులు, విద్యార్థులు ఎమ్మెల్యేను శాలువాతో సత్కరించారు. ఎమ్మెల్యే విద్యార్థులతో ఆప్యాయంగా పలకరించారు. ఆల్ ఇండియా ఇరవై ఆరవ ర్యాంక్ నూట నలభై ఆరు, నాలుగు వందల అరవై మూడు, తొమ్మిది వందల అరవై మూడు. అదేవిధంగా స్టేట్ రెండవ స్థానం సాధించిన విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేసి అభినందించారు. అనంతరం సివిల్స్లో ఐఆర్ఎస్కు ఎంపికైన అంబటి యామిని సత్కరించిన నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు. ఆయన మాట్లాడుతూ నరసరావుపేటలో ఎడ్యుకేషనల్ హబ్గా ఎంతోమంది విద్యార్థులను ఐఏఎస్, ఐపీఎస్, డాక్టర్స్గా తయారవుతున్నారని, కూటమి ప్రభుత్వం విద్యకు ఎంతో ప్రాధాన్యత ఇస్తుందని, విద్యాశాఖ మంత్రి విద్యా వ్యవస్థలో ఎన్నో సంస్కరణలు తెస్తున్నారని నారా లోకేష్కు ధన్యవాదాలు తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో వచ్చే విద్యా సంవత్సరంలో తల్లికి వందనం కార్యక్రమం అమలు చేయబోతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మీడియా సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నరసరావుపేట పట్టణం మొదటి నుంచి కూడా మరి ఎడ్యుకేషన్ హబ్గా మొదటి నుంచి కూడా బాగా పేరుందండి. మరి ఇక్కడ ఎస్ఎస్ఎన్ కాలేజీ అనే పురాతన కాలేజీ ఉంది ఒకటి. దానికి రాయలసీమ దగ్గర నుంచి ప్రకాశం, నెల్లూరు ఎక్కడి నుంచో కూడా పిల్లలు వచ్చి చదువుకొని మరి చాలామంది పెద్ద పెద్ద ఐఏఎస్, ఐపీఎస్ ర్యాంకులు సాధించిన ఉన్నారు. చాలామంది ఎమ్మెల్యేలు, మినిస్టర్లు కూడా అయ్యారనమాట. అంటే నరసరావుపేట పట్టణానికి విద్యాపరంగా ఇది ఒక ఎడ్యుకేషన్ హబ్ అనమాట. ఇటువంటి పరిస్థితుల్లో ఇవాళ రెండు వేల ఇరవై ఐదు మరి జేఈ మెయిన్స్ రిజల్ట్ రావడం జరిగింది. ఈ రిజల్ట్స్లో విట్ కాలేజీ ఆఫ్ నరసరావుపేట వీళ్ళకి దాదాపు వెయ్యి లోపల ఇరవై ఐదు ర్యాంకులు రావడం జరిగింది. అదేవిధంగా స్టేట్లో నేషనల్ ఇరవై ఆరు ర్యాంక్ కూడా రావడం జరిగింది. తర్వాత నాలుగు వందల అరవై మూడు, తొమ్మిది వందల అరవై మూడు, నాలుగు వందల వన్ ఫార్టీ ఫైవ్ ఈ విధంగా వెయ్యి లోపల ఇరవై ఐదు ర్యాంకులు రావడం జరిగింది. చాలా గొప్ప విశేషం. మరి స్కూల్ యాజమాన్యానికి, వాళ్ళ ప్రిన్సిపాల్ గారికి, చైర్మన్ గారికి, టీచర్లందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా పిల్లలు కూడా వాళ్ళందరూ కూడా శుభాశీస్సులు. ఎంతో చక్కగా చదువుకొని ఆరోగ్యం బాగుంది, మంచి రిజల్ట్స్ వచ్చినాయి, తల్లిదండ్రులు కూడా మంచి పేరు తేవడం జరిగింది. ముఖ్యంగా నరసరావుపేట పట్టణానికి పిల్లలందరూ కూడా మంచి పేరు తేవడం జరిగింది. అంటే జేఈ మెయిన్స్ చాలా ప్రతిష్టాత్మకమైన ఎగ్జాము, దాంట్లో ఇటువంటి ర్యాంకులు రావడం చాలా గొప్ప విశేషం. అదేవిధంగా ఇదే కాలేజీ పిల్లలు ఇంటర్మీడియట్ రిజల్ట్స్ కూడా రావడం జరిగింది. సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్ వచ్చినప్పుడు ప్రతి చాలామంది పిల్లలకి నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఎనిమిది మరి స్టేట్ సెకండ్ ర్యాంక్ రావడం జరిగింది. నాలుగు వందల అరవై ఏడు, నాలుగు వందల అరవై మూడు ఈ విధంగా చాలామంది పిల్లలకి మంచి మంచి మార్కులు రావడం జరిగింది. మరి ఈ కళాశాల యాజమాన్యాన్ని, వారి చైర్మన్ గారిని, ప్రిన్సిపల్ గారికి మా శుభాశీస్సులు తెలియజేస్తున్నాము. మరి అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయడం వల్ల ప్రిన్సిపాల్ గారు, చైర్మన్ గారు, టీచర్లు, పిల్లలు కూడా బాగా చక్కగా చదువుకోవడం వల్ల ఇటువంటి మంచి ఫలితాలు రావడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ విద్యా వ్యవస్థ అనేది చాలా చక్కగా ఉంది. ఏదైతే ఉమ్మడి కుటుంబం ఏర్పడిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా, ముఖ్యంగా మన యువ నాయకుడు నారా లోకేష్ గారు మరి విద్యాశాఖ మంత్రిగా ఎన్నో అలంకరణ మరి సవరణలు తీసుకొస్తున్నారు. మరి ఈ విధంగా ఇటువంటి విద్యా వ్యవస్థని పునాదులు వేస్తూ రేపు రాబోయే కాలంలో భవిష్యత్తులో పిల్లలందరూ కూడా మంచి మంచి స్టాండర్డ్ ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పి ఆలోచనతోటి మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారికి మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. తప్పనిసరిగా మరి ఉమ్మడి కుటుంబం ఏర్పడిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఎగ్జామ్లో మంచి మంచి ఫలితాలు వస్తున్నాయి. ఇటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళినందుకు మరి నారా లోకేష్ బాబు గారికి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మా ఆశీస్సు మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. తప్పనిసరిగా ఉమ్మడి కూటమిలో ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చుకోవడానికి మన ప్రయత్నం అంతా కూడా టీచర్లు కానీ, స్టూడెంట్స్, రైతులు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేద్దామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
ఆయన ఆర్డర్ మ్యాన్ అన్న ఆయన దగ్గర రండి సార్ మీరు.
ఓకే అండి.
సార్ చూడండి సార్, సార్ చూడండి సార్, సార్ సార్ కూడా
చూడమ్మా
ఇవ్వండి ఇవ్వండి, వన్ బై వన్ ఇవ్వండి.
సార్, ఇటు చూడండి సార్. ఓకే అండి.
వీళ్ళు వచ్చింది. మీడియా సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇవాళ నరసరావుపేట పట్టణం అంతా కూడా ఒక పండుగ వాతావరణం నెలకొంది. మరి నరసరావుపేట పట్టణం మొదటి నుంచి కూడా విద్యాపరంగా ఒక ఎడ్యుకేషన్ హబ్ అనమాట. పిల్లలు చాలా బాగా చదువుతారు. ఇక్కడ నరసరావుపేట పట్టణం దాదాపు పదివేల మంది పిల్లలు ఇప్పుడు చదువుకుంటూ ఉన్నారు. ప్రైవేట్ కాలేజీలో కానీ గవర్నమెంట్ కాలేజీలో కానీ. ఇటువంటి కాలేజీలో ఇక్కడ నరసరావుపేట చదువుకుంటే మరి బాసర వెళ్ళి కనుక చదువుకుంటే ఏ విధంగా విద్య వస్తుందో ఆ విధంగా నరసరావుపేటకు వచ్చి చదువుకుంటే పిల్లలందరూ కూడా డాక్టర్లు, ఇంజనీర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఆర్ఎస్లు ఈ విధంగా సెలెక్ట్ అవుతుంటారు. మరి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ గురించి తెలిస్తే నరసరావుపేటలో మరి నేషనల్ సెకండ్ ర్యాంక్ రావడం జరిగింది. అదే జేఈ మెయిన్స్లో కూడా దాదాపు వెయ్యి ర్యాంకుల్లో ఇరవై ఐదు మంది సెలెక్ట్ అవ్వడం జరిగింది. చాలా గొప్ప విశేషం. పిల్లలు కూడా చాలా బాగా చదువుకుంటున్నారు, తల్లిదండ్రులు బాగా చదివిస్తున్నారు. చదువు ఒక్కటే కాదు, ఆటల్లో, పాటల్లో, క్రీడల్లో అందరూ కూడా ఆరోగ్యపరంగా చాలా బాగున్నారు. అదేవిధంగా ఇప్పుడు మన చిరంజీవి అమ్మాయి అంబటి యామిని గారు పాప ఇప్పుడు సివిల్స్లో ఇవాళ ఇవాళ రిజల్ట్స్ వచ్చినాయి.
యామిని
దాంట్లో అమ్మాయి ఐఆర్ఎస్ సెలెక్ట్ అయింది. నరసరావుపేట పట్టణానికి ఒక ఘనత వన్నె తేవటం అనేది చాలా గొప్ప విశేషం. ముఖ్యంగా దీనికి ప్రధాన కారణం వాళ్ళ తల్లి, వాళ్ళ అమ్మగారు దగ్గరుండి చక్కగా చదివించారు.
అమ్మగారు అమ్మగారు.
రెండో పాప చార్టెడ్ అకౌంటెంట్ చదువుతూ ఉంది. నిజంగా మరి చదువుకుంటేనే మన కుటుంబాలన్నీ కూడా అభివృద్ధి చెందుతాయి. చంద్రబాబు నాయుడు గారు మనకి ఏదైతే ఆదేశాలు ఇచ్చారో దాని ప్రకారం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు ఉమ్మడి కూటమిలో పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాలి, బాగా చక్కగా సెటిల్ అవ్వాలనే ఆలోచనతోటి ప్రభుత్వం నడుస్తుంది. అందువలన ప్రతి పిల్లలు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా మరి చదువులు బాగా పోటీ పడుతున్నారు. తల్లిదండ్రులు చిన్న చిన్న రైతులైనా కానీ చిన్న చిన్న కుటుంబాల నుంచి కూడా వాళ్ళ పెద్ద పెద్ద ఐఏఎస్ ఆఫీసర్లు, ఐఆర్ఎస్ సెలెక్ట్ అవుతున్నారు. దానికి తార్కాణం మన పాప యామిని. మరి మేమందరం కూడా చిన్నప్పటి నుంచి రైతు కుటుంబంలో చదువుకున్న వాళ్ళు, మేము కూడా డాక్టర్లు చదివాము. అయినా కానీ ఈ పిల్లలు ఇంత చక్కగా చదువుతున్నారంటే మాకు చాలా సంతోషంగా ఉంది. ఒక ఎమ్మెల్యేగా నేను నిజంగా చాలా సంతోషపడుతున్నాను. ఆ పాపకి నా శుభాశీస్సులు తెలియజేస్తూ నిజంగా మళ్ళీ మళ్ళీ అమ్మాయి ఐఆర్ఎస్ కాదు ఐఏఎస్ కూడా సెలెక్ట్ అవుద్ది రాబోయే కాలంలో. డెఫినెట్గా అమ్మాయిని మళ్ళీ కలుద్దాం మనం అందరం కూడా పాపకి శుభాశీస్సులు తెలియజేద్దాం.
ప్రిన్సిపల్ గారు ఇవ్వండి ఇవ్వండి.